ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చెన్నూర్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కామారెడ్డి జిల్లా మద్నూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేస్తూ బాల్క సుమన్ దిష్టి బొమ్మను దహనం చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మద్నూర్ మండల అధ్యక్షుడు రమేష్ వట్నాల్ వార్ మాట్లాడుతూ నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తూ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంటే ఓర్వలేక నీచమైన వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు.
చెప్పుతో కొడతానడం అది సమంజసం కాదు. వాళ్ళ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళ భావోతాన్ని బయటపెట్టినందుకు ఆ కసితోనే అయినా చెప్పుతో కొడతా మతిలేని మాటలు, మతి స్థిమితం లేకుండా ఆ మాటలు మాట్లాడుతూ ఆయన ఆరోపిస్తున్నాడు. ఆ ఆరోపణలు భయపడేవారు ఎవరు లేరు. ప్రతి ఒక్క కార్యకర్త, స్టేట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త అనుకుంటే ఒక్కొక్క దెబ్బేస్తే బాల్కసుమన్ కనబడడు. కాబట్టి బాల్కసుమన్ ఖబర్దార్, ఇంకోసారి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయవద్దు. మా గవర్నమెంట్ కానీ మేము కానీ ఎంత నిజాయితీగా పనిచేస్తున్నామో మీరు చూడాల్సిన సమయం ఇంకా చాలా ఉన్నది. ఇప్పుడైతే నెల 2 నెలలు అయింది మా గవర్నమెంట్ వచ్చి. మీరు 10 ఏళ్ల పాటు చేసి ప్రజలను తప్పుదో పట్టి అప్పుల పాలు చేశారని మీరు గమనించాలి. నువ్వు కూడా నీ కాన్షియన్స్లో ఏం చేసినావు నీకు తెలుసున్నది కాబట్టి నీకు ప్రజలు చెప్తూ కొట్టి నీకు ఓడగొట్టిండ్రు. ఆ సిగ్గు లేకుండా ఈ మాటలు మాట్లాడడం నీ సమంజసం కాదు. కావున ఖబర్దార్, ఇంకోసారి మా ముఖ్యమంత్రిని కానీ మా పార్టీ కానీ విమర్శిస్తే నీ గతి బాగుండదని హెచ్చరిస్తున్నాను.
బాల్క సుమన్ బాల్క సుమన్ ఖబర్దార్ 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 ఖబర్దార్.